హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మనం రోజు తినే పచ్చి ఉల్లిపాయ గురించి మీకు తెలుసుకుందాం. పచ్చి ఉల్లి తినే అలవాటు మీకు ఉందా? అయితే మరి ఈ విషయం తెలుసుకోవాల్సిందే. సాధారణంగా ఉల్లిపాయలను వంటల్లో ఉడికించి తింటుంటారు. ఇవి వంటలకు రుచిని జోడించడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అయితే కొంతమంది పచ్చి ఉల్లినే తినే అలవాటు ఉంటుంది. అయితే ఇలా పచ్చి ఉల్లిపాయలు తినడం వల్ల శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? చాలామంది రోజు వంటల్లో ఉల్లిపాయలను ఉపయోగిస్తుంటారు. ఇవి వంటలకు రుచిని జోడించడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. సాధారణంగా వంటల్లో వీటిని ఉపయోగించే ముందు ఉల్లిపాయలను ఉడికించి లేదా వేయించి వంటల్లో ఉపయోగిస్తారు. కానీ పచ్చి ఉల్లిపాయలు తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మీకు తెలుసా? పచ్చి ఉల్లిపాయలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. ఉల్లిపాయలను రోజు తీసుకోవడం వల్ల డయాబెటీస్ లేదా ప్రీ డయాబెటీస్ అంటే డయాబెటీస్ వచ్చే ముందు దగ్గరలో ఉన్నప్పుడు తగ్గించుకోవచ్చు. ఉల్లిపాయల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఆరోగ్యానికి చాలా మంచివి. పచ్చి ఉల్లిపాయల్లోని శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. మనం చూస్తూ ఉంటాం, రెస్టారెంట్లకు కానీ లేకపోతే చిన్న చిన్న హోటల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి ప్లేట్లో సపరేట్గా ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి ఇస్తారు. అలా తీసుకోవడం చాలా మంచిదే. అంతేకాకుండా ఇందులో ఫ్లేవనాయిడ్ అనే యాంటీ ఆక్సిడెంట్ కూడా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఉల్లిపాయలు తినకుండా ఉండకండి. ఎంత వీలు చిక్కితే అంత తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?